హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే మరి ఈ ఎవరితోని దేవుడు ఏం మాట్లాడతాడో అని వినాలి, గ్రహించాలి అన్న ఉద్దేశంతోనే మీరు వినాలి. ఎందుకంటే ఏ గీన ఏం ఎట్టున్నాడు, ఈయన ఏం ఎట్లా లేడు, మంచిగా లేడు, ఈయన ఏం చెప్తాడు, మాకేం అర్థమవుతుంది అని ఎప్పుడు కూడా అనుకోవద్దు దేవుని బిడ్డలారా. దేవుడు ఎన్నుకొనంది ఎవ్వరు కూడా మరి దేవుని పనిలో ముందుకు రారు. దేవుడు పిలిస్తేనే, మాట్లాడితేనే వస్తారు. కాబట్టి నా సొంత ఉద్దేశాలతో ఈ పని చేయటలేదు. దేవుడు మాట్లాడిండు, షార్ట్ వీడియోలు మరి మాట్లాడుకుంటా యూట్యూబ్లో పెట్టమని దేవుని మాటను బట్టి నేను ముందుకు వస్తున్నాను. దేవుని బిడ్డలారా, మరి మీరు శ్రద్ధగా విని గ్రహించాలా, సత్యమును, సత్యంలో నడవాలా, దేవునిలో బలంగా ఉండాలన్న ఉద్దేశం కలిగి నేను ఈ వీడియోలు మాట్లాడుతున్నాను. నా సొంత ఉద్దేశం కాదు, నా ఆలోచన కాదు. అంత దేవుని ఉద్దేశముల ప్రకారం, దేవుని మాట ప్రకారమే మరి పనిచేస్తున్నాను. మనము అబ్రహాము గురించి చూసుకుందాము. మీరు అనేక సార్లు వినిండొచ్చు. దాంట్లో కొన్ని మర్మములు మీకు తెలియజేయాలని నేను ఆశిస్తున్నాను. ఈ మర్మములు మీరు గ్రహించి అలాంటిగా పాటిస్తే అబ్రహామును దేవుడు ఎలాంటిగా దీవించాడో అలాంటిగా మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా. కాబట్టి మీరు ఖచ్చితంగా మంచి మనసుతోని శ్రద్ధగా వినాలని నేను మనవి చేస్తున్నాను ప్రభు నామమున. అయితే మనం వాక్యం చూసుకుందాము. అబ్రహాముతో దేవుడు మాట్లాడిన మాటలు ఆదికాండములో 18వ అధ్యాయంలో మొదటి నుండి చూసినట్టయితే, దేవుని బిడ్డలారా, దేవుడు మరి యెహోవా అతనికి కనబడెను అని అక్కడ జరగబడుతుంది, మరి జరిగింది అని రాయబడి ఉన్నది. ఆ తర్వాత వాళ్ళకు ఎదురుంగా పోయి అబ్రహాము సాష్టాంగ పడి మరి నమస్కరించి, నన్ను దాటిపోవద్దు, కొంచెం ఆహారం పుచ్చుకొని కొంచెం నీళ్లు తాగి మరి కొంచెము సేద తీర్చుకోండి అని వాళ్ళని బలవంతం చేసిండు ఆ యొక్క అబ్రహాము. బలవంతం చేసినప్పుడు సరే నువ్వు అన్నట్టే కానిమ్మని దేవుడు ఒప్పుకున్నాడు. ఎందుకంటే దేవుడు స్వయంగా ఆయనను దర్శించి మాట్లాడిపోవాలనే ఉద్దేశంతో నచ్చిండు. వచ్చినప్పుడు ఏం జరిగిందంటే మరి భోజనాలు అన్నీ రెడీ చేపిస్తున్నాడు. రెడీ చేపిస్తున్నాడు, అక్కడ జరుగుతుంది. తర్వాత భోజనం అయిన పిమ్మట అక్కడ కూర్చుండి దేవుడు మాట్లాడుతున్నాడు. ముగ్గురు మనుషుల్లాగా మరి వచ్చాడు అక్కడికి దేవుడు యెహోవా. వచ్చినప్పుడు 18వ అధ్యాయంలో మనం చూసుకున్నట్టయితే 12వ వచనంలో అక్కడ ఏమంటున్నాడంటే, మళ్ళా ఈ దినము మీ దగ్గరికి మేము నిశ్చయంగా వస్తాము, వచ్చినప్పుడు సారా ఒడిలో కుమారుడు ఉంటాడు అని మాట్లాడుతున్నాడు. సారా ఒడిలో మరి కుమారుడు ఉంటాడు అని అంటే సారమ్మ లోపట మరి ఉన్నది, మరి గుడారంలో ఉన్నది. ఆ మాట విని మనసులో ఏమనుకుంటుందంటే, నేను ముసలిదానను, నాకు బలము ఉడిగిపోయింది, అంత అయిపోయింది, స్త్రీ ధర్మము అప్పటికి నిలిచిపోయింది, మరి నేను ఇప్పుడు బలము పొంది నేను కుమారుణ్ణి కంటానా, అది సాధ్యమా అని ఆమెలో ఆమె నవ్వుకున్నది. హల్లెలూయా. నవ్వుకున్నప్పుడు దేవుడు సృష్టికర్త కాబట్టి ఆయనకు తెలుసు కదా. వెంటనే అన్నాడు, సారా నేను బలము లేని దానను, నేను ఇప్పుడు పిల్లలను కనగలనా అని నవ్వుతుంది ఆమె. నవ్వనేలా అని దేవుడు అన్నప్పుడు నేను నవ్వలేదన్నది. ఎందుకంటే భయము, మళ్ళా ఆమెలో ఉన్న కొంచెం భయము, కొంచెం అవిశ్వాసము. హల్లెలూయా. ఆ రెండు కలిపి అన్నది. అంటే అయినా కానీ అంత పెద్ద తప్పు కాదులే అని దేవుడు అనుకున్నాడు కావచ్చు. క్షమించి ఖచ్చితంగా యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడు మాట్లాడాడు. అవును దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మాట ఇచ్చి తప్పేవాడు కాదు దేవుడు.
హల్లెలూయా. కానీ ఆలస్యం చేస్తాడు. ఆలస్యం ఎందుకంటే మనల్ని పరీక్షించటానికి. ఇంకా ఎంతవరకు మనము నమ్మకంగా ఉంటున్నాము, ఎంతవరకు ఆయనను ఆనుకొని జీవిస్తున్నాము, ఆ నమ్మకంతో ముందుకు నడుస్తున్నామా లేదా అనేది. ఇప్పుడు అబ్రహాం గారికి దేవుడు 75 సంవత్సరాలప్పుడు వాగ్దానం ఇచ్చిండు, నీ సంతానము ఉసుకే రేణువ వలె చేస్తానని. ఆకాశం వైపు చూడు, చుక్కలను చూడు, అవి నీ లెక్కించగలవా, వాటిలాగా నీ సంతానం చేస్తానన్నాడు. కానీ ఎంతవరకు ఓపిక పట్టిండు ఆయనకు అయినను ఇంకా నిరీక్షణ. ఒక్కరోజు కూడా నాకు ప్రభువా నువ్వు సంతానం ఇస్తాన్నావు, ఏది ఇప్పటికీ 100 సంవత్సరాలు అవుతుంది, మరి నాకు ఏది అని ఒక్కరోజు కూడా ఆయన ప్రార్థన చేయలే, దేవుణ్ణి అడగలే. ఆయనకేందంటే, ఆయన నమ్మకం ఏంటంటే, ఆయన సృష్టికర్త, సర్వాధికారి, సర్వమును ఏలేవాడు, ఆయన మాటకు తిరుగుండది. ఎప్పుడు ఇస్తాడో ఆయన ఇష్టము, ఆయన చిత్తము. ఎప్పుడన్నా ఇయ్యని, నేను అడిగే అధికారం నా దగ్గర ఎక్కడిది, ఆయనకు ఎదురాడగలనా నేను అని ఆయన సంపూర్ణంగా దేవుణ్ణి అర్థం చేసుకున్నాడు కాబట్టి అలాంటిగా ఉన్నాడు. మనము ఈ లోకంలో ఏం చేస్తున్నారంటే, ప్రభువా ఏమైనా నాకు ఇది లేదు అది లేదు అని వాళ్ళు బాధపడుతూ ఉంటారు, అడుగుతూనే ఉంటారు, అడుగుతూనే ఉంటారు. ఇక లాస్ట్కు కొంతమంది విసుగొచ్చేస్తుంది, విసుగు చెందుతారు దేవుని మీద. ఎందుకు ఇన్ని ఏళ్ళాయే నాకు ఇది కాలే, అది కాలే, ఇది కాలే అని. అది ఇస్తా అన్నాడు, ఇది ఇస్తా అన్నాడు. ఇచ్చినవాడు నమ్మదగినవాడు. దేవుడు మాట ఇచ్చినప్పుడు నమ్మదగినవాడు. ఆయన మీద నమ్మాల, నమ్మకంతోనే ఉండాలి. ఆయన అంత 100 సంవత్సరాల దాకా కూడా ప్రభువా నాకు ఏది నువ్వు ఇస్తానన్నావు ఏది అని ఒక్కరోజు కూడా అడిగినట్టు బైబిల్లో లేదు. దేవుని బిడ్డలా మీరు గ్రహించండి. ఎలాంటి నమ్మకంతో మనం ఉంటున్నాం. ఆయన నమ్మిండు, మళ్ళా నిరీక్షించిండు, నిరీక్షణతో ఉన్నాడు. నిరీక్షణతో ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, ఆయన చిత్తం ఉన్నప్పుడు ఇయ్యని అని ఆయన ఏం చేసిండంటే నమ్మకంతో విశ్వాసంతో ఉన్నాడు, నిరీక్షణతో ఉన్నాడు. నిరీక్షణతో ఉన్నాడు కాబట్టి మరి ఆయన నిజంగానే మరి దేవుడు ఆ నిరీక్షణ నిజమైంది, నమ్మిండు.
ఒక స్త్రీ గర్భంతో ఉన్నదంటే ఖచ్చితంగా బిడ్డనో కొడుకో పుడతాడు. ఎప్పుడు? 9 నెలల తర్వాత అని నా ప్రతి ఒక్కరు కూడా నమ్ముతారు. ఇంత భర్త నమ్ముతాడు, చూసేవారు నమ్ముతారు, ఎవరైనా నమ్ముతారు. గర్భం ధరించి, ఎందుకంటే 9 నెలలు ఖచ్చితంగా మొయ్యాలి కదా అని. అలాంటి నమ్మకమే దేవుడిచ్చిన మాట మీద కూడా మనకు ఉండాలి. మరి ఆ మాట మీద అలాంటి నమ్మకంతో ఇస్తానన్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు. దాని సమయం వచ్చినప్పుడు, ఆ సమయం దేవునికే తెలుసు, మనకు తెలియదు, మనకు చెప్పడు. ఆ సమయం దేవునికి మాత్రమే తెలుసు. మన నమ్మకత్వం ఎంతవరకు దాకా ఉన్నది, ఎలాంటిగా ఉన్నాము, ఎలాంటిగా నమ్మకంగా ఉన్నాము. ఒక్క రూపాయి ఇచ్చిన కాడ ఒక్క రూపాయి ఎవరైనా ఇస్తే దాన్ని నమ్మకంగా మళ్ళా లెక్క అప్పచెప్పితే మళ్ళా 10 రూపాయలు ఇస్తాడు. 10 రూపాయలు ఇచ్చే గది ఇది కొనుక్కరాపో, గది ఇది వాడంట. నమ్మకంగా కరెక్ట్ లెక్క అప్పచెప్పినాం అనుకో, 10 నమ్మినప్పుడు మరి మళ్ళా 1000 నమ్ముతాడు, 1000 నమ్ముతాడు. ఆ 1000ని కూడా మనం నమ్మకంగా లెక్క అప్పచెప్పినాం అనుకో, మళ్ళా లక్షలు ఇస్తాడు, లక్షలు ఇస్తాడు. ఈ లోకంలో యజమానులే అంటే మన నమ్మకత్వాన్ని బట్టి అలాంటిగా. మరి దేవుడు చెప్పినప్పుడు దాని మీద నమ్మకంతో నిరీక్షణతోని మనం ఉండాలి. ఉండి క్రియల్లో ప్రతి విషయంలో తన పనిలో నమ్మకంగా చేస్తూనే ముందుకు నడవాలి. చేస్తూనే నడుస్తూ ఉండంగా నడుస్తూ ఉండంగా ఖచ్చితంగా నా బిడ్డ నమ్మకంతో ఉన్నాడు అని ఒక రోజు ఇస్తాడు, ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఆ అపనమ్మకం అనేది మనలో రావద్దు, నిరీక్షణతో ఉండాల. దానికి డేట్ ఉండదు, దేవుడిచ్చిందే ఇచ్చేదానికి డేట్ ఉండదు. ఇస్తానన్నప్పుడు ఇస్తాడు, కానీ ఏ డేట్కి ఇస్తాడో అది చెప్పడు. హల్లెలూయా. ఆ డేట్లు గీ డేట్ అయిపోయా, గా డేట్ అయిపోయా అనుకుంటా ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు ప్రార్థన చెయ్యు, కానీ నమ్మకాన్ని మాత్రం విడిచిపెట్టకు. ప్రభువా మీ చిత్తమైతే త్వరగా దయచేయమని ప్రార్థన చేయు, తప్పులేదు. కానీ ఎలాంటిగా మొదడుతుంది నడుచుకుంటున్నావో అలాంటిగానే ఇంకా ఇంకా నమ్మకంగా నడుస్తూనే ఉండాలి, అంతే. చివరి వరకు ఒక్కరోజు కూడా మరి అబ్రహాం అయితే అపనమ్మకం రాలే, దేవుని మీద గురిగినట్టు కానీ సరిగినట్టు కానీ బైబిల్లో ఎక్కడ కూడా లేదు. ఇంకా సారమ్మ చేసింది, దేవుడు మనకు సంతానం ఇచ్చేటట్లేడు, మన అంశం నిర్వంశం అవుతుంది అని ఆగారును, దాసిగా ఉన్న ఆగారును భార్యగా నీకు ఉంచుతా, నువ్వు ఆమెతోను పో, ఆమెతోను పోతే ఆమెకు పుట్టినవారు నాకు వారసులు అవుతారని బలవంతం చేసుట్లా ఆమె మాట ఇన్నాడు. ఇనుటం బట్టి మరి ఆగారుకు ఇస్మాయేలు పుట్టాడు. హల్లెలూయా.
అలాంటిగానే మనము కూడా నమ్మకంగా ఉండాలి. ఆ నమ్మకము మనకు కూడా ఉండాలి. అవిశ్వాసము రావద్దు. దేవుడు చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు. ఆయన చెప్పినట్టు నేను నడవాలి అన్న ఉద్దేశం ఉండాలి. అబ్రహాం గారు ఆయన చెప్పినట్టు నడిచిండు, చెప్పిన దాన్ని నమ్మిండు, నమ్మి నిరీక్షించిండు. ఆ నిరీక్షణ చివరి వరకు నిరీక్షణతోనే ఉన్నాడు. ఆ నిరీక్షణ ఆగిపోలేదు, ఎంత మాత్రం ఆగిపోలేదు. అలాంటి నిరీక్షణతో మనం ఉండాలి. అదే 22వ అధ్యాయంలో కుమారుడు పుట్టిండు, కొంచెం పెద్దగా అయిండు. మళ్ళా నీ కుమారుణ్ణి, ఒక్కగానున్న నీ కుమారుణ్ణి నాకు బలి ఇయ్యమని చెప్పిండు దేవుడు. చెప్పినప్పుడు దానికి ఎదురు మాట్లాడలేదు అబ్రహాం గారు. ఎదురు మాట్లాడకుండా భార్యకు చెప్తే మంచిగా ఉండదు, బలహీనమైన మనసు, ధైర్యం ఉండదు అని ఏం చేసిండంటే ఆమెకు చెప్పకూడదని చెప్పకుండానే పలాని <clears throat> మరి ఆ యొక్క బలిపీఠం కట్టి పలాని దగ్గర ఆ పర్వతం మీదకి పో అని అన్నప్పుడు ఆ పర్వతం మీదకి ఇద్దరు పనులను ఎంబడ పెట్టుకొని అన్నీ సిద్ధం చేసుకొని పోయిండ్రు. <clears throat> పోతా ఉంటే, పోతా ఉంటే కుమారుణ్ణి తోలుకొని పోయిండు. మరి భార్యకు కూడా చెప్పకుండా, ఎందుకంటే దేవుని మీద నమ్మకం, దేవుడు చెప్పింది ఖచ్చితంగా చెయ్యాలి నేను అంటే దేవుడు సృష్టికర్త అని తెలుసు, ఇచ్చేవాడు, తీసేవాడు, అంత అధికారము సర్వము ఆయనకున్నది. ఆయన మాటకు నేను, ఆయన ఇచ్చిండు, ఆయనకు నేను బలిస్తా అని ఖచ్చితంగా హృదయపూర్వకంగా ఎంత మాత్రం మనసులో కూడా బాధపడలేదు, ఏమి కూడా చేయలేదు. కొడుకుని తీసుకొని పోయిండు. <clears throat> 22వ అధ్యాయంలో మీరు చూసుకోండి. అయితే కుమారుడు అడుగుతుండు పోంగ పోంగ, నాన్న అన్నీ ఉన్నాయి కానీ మరి గొర్రె పిల్ల ఏది అని అడుగుతున్నాడు. గొర్రె పిల్ల ఏది అన్నప్పుడు ఎంత కడుపు పలిగిపోవాలో చూడు. ఆయన కొడుకుని గిట్ల ప్రేమిస్తే, దేవుని కంటే ఎక్కువ ప్రేమిస్తే ఖచ్చితంగా ఆ మాటకు కడుపు పలిగిపోయి వేదన దుఃఖము వచ్చేది. గుడగుడ ఏడ్చేది పట్టుకొని, అయ్యో కొడుకా, ఇయ్యాలటికి నువ్వు పోతున్నావురా, అయిపోయిందిరా నీ పని అని ఏడ్చేది. అవునా కాదా? మనమైతే అలాంటిగా ఏడ్తాము, కడుపు పలిగిపోతుంది. ప్రేమ అనేది కొడుకు మీద లేదు, దేవుని మీద. దేవుని ప్రేమిస్తుండు కాబట్టి కొడుకును బలిచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ వేదన లేదు, ఏ బాధ లేదు. దేవుని కొరకు ఏది ఏమైనా సరే నా ప్రాణం పెట్టమన్నా పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా అన్నట్టుగా ఆయన అంత ప్రేమిస్తుండు ప్రభువును. <clears throat> అలాంటిగా దేవుణ్ణి ఎవరైనా ప్రేమిస్తున్నారా? ఏ మనిషి అయినా ప్రేమిస్తున్నారా? అలాంటి ప్రేమ లేదు. ప్రేమించిన వాడైతే మరి ఆయన చరిత్రను బట్టి చదివినప్పుడు కన్నీళ్ళు వస్తాయి. ఆయన చరిత్ర జ్ఞాపకం వచ్చినప్పుడు కన్నీళ్ళు వస్తాయి. మరి నేనైతే చాలా సార్లు ఏడుస్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి. సెల్ ఫోన్లో వాక్యం విన్నప్పుడు కూడా నేను కన్నీళ్ళు కారుస్తాను. అంటే దానికి అనుకూలమైన ఏదైనా దుఃఖకరమైనది ఏదైనా వచ్చినప్పుడు, బాధాకరమైన దేవుడు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాల గురించి చెప్పినప్పుడు ఎంత గొప్ప దేవుడవయ్యా అని హృదయంలో నుండి ఆనంద బాష్పాలు వస్తాయి. కన్నీళ్ళు వస్తాయి నాకు. ఎన్నోసార్లు బైబిల్ చదువుకుంటా కూడా కన్నీళ్ళు వచ్చినాయి, ఎన్నోసార్లు ఏడ్చిన. మీరు నమ్మండి నమ్మకపోండి, అబద్ధం చెప్తే దేవుడు ఉన్నాడు కదా, నేను అబద్ధం చెప్తే. <coughs> హల్లెలూయా. బైబిల్ చదివితే ఎన్నోసార్లు ఏడ్చిన, వాక్యం దైవజనులు చర్చిలో వాక్యం చెప్పంగా కూడా ఇని కన్నీళ్ళు మరి తెచ్చుకొని నేను దస్తితో తుడుచుకునేవాడిని. సాక్ష్యాలు విన్నప్పుడు, సెల్ ఫోన్లో సాక్ష్యాలు వింటున్నా నేను. ఆ సాక్ష్యాలు ఉన్నప్పుడు గొప్ప గొప్ప అద్భుతాల వారి పట్ల చేసిన సంగతి చెప్పినప్పుడు నేను ఎంతో కన్నీళ్లు తుడుచు